Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి కచేరిమిట్టలోని స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మహిళా సాధికారత ధ్యేయంగా మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ మరియు ఉపాధి కేంద్రం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీడీఓ శ్రీదేవి, కావలి ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ప్రముఖ డాక్టర్ బెజవాడ రవికుమార్, విశ్రాంత ఉపాధ్యాయురాలు చాకలికొండ శారద, సిరాజ్, జానకి రామయ్య, ప్రాజెక్టు మేనేజర్ శిక్షణ డైరెక్టర్ సుప్రియ రాయపాటి, కుట్టు శిక్షకురాలు జ్యోతిక జైలజాలకు మరియు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సంస్థ కోఆర్డినేటర్ బాబ్జీకి కృతజ్ఞతలు తెలుపుతూ టైలరింగ్ శిక్షణకు విచ్చేసిన మహిళా సోదరమణులందరికీ అభినందనలు తెలియజేశారు.
విషయం కాదు. ఎందుకంటే మనకున్నటువంటి బిజీ షెడ్యూల్, పిల్లల పెంపకంలో వాళ్ళందరూ కూడా డిఫరెన్స్ అయిపోయి ఉంటుంది. కానీ వీళ్ళిద్దరు సహకారం చూస్తుంటే నిజంగా ఈ అన్యోన్యతకి నిజంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మాకు దిలీప్ గారి గురించి చెప్పాలంటే రెండు మాటలు చెప్పాలి. ఈ సేవా తత్పరత అనేది దిలీప్కి ఇది కొత్త కాదు, అది దిలీప్ది కాదు ఒరిజినల్గా. ఏం దిలీప్ మీరా కాదు, వాళ్ళ పేరెంట్స్ నుంచి జీన్స్లో వచ్చింది అతనికి సేవా తత్పరత అనేది.
జీన్స్.
అంటే పక్క వ్యక్తికి సహాయం చేయాలి ఎంతో కొంత అనేది వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి జీన్స్. బట్ ఇక్కడ ఇంకోటి ఉంది అమ్మ, కొంచెం ఉపాధిఘాతం చెప్తాను ఏమనుకోవద్దు. ఎందుకంటే గురువు గౌరవమైన వ్యక్తి అయితే శిష్యులు నేర్చుకోవడానికి ఇష్టపడతారు. ఇప్పుడు కూడా గురువు మీద గురి లేనప్పుడు శిష్యులు ఆ ఏముందని అనుకుంటారు. సో ఇది నేను జనరల్గా చెప్తున్నాను మీకు. ఇక్కడ గురువు గారైనా డైరెక్టర్ గారైనా ఈ సంస్థకి అధినేత అయినటువంటి వీళ్ళే కాబట్టి వీరి గురించి నేను కొంత చెప్పాలి. వీరు ఈ రోజు కాదమ్మా ఈ ప్రయాణం, వీరు చాలా చాలా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు, చాలా ఉపయోగపరమైన, దీనివల్ల ఉపయోగపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ముందు ముందు కూడా కొన్ని ఉపయోగకరమైన పనులు కూడా చేస్తారు. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే దిలీప్ గారు చేస్తున్నటువంటి ఈ కృషిని ఎంతవరకు మీరు ముందుకు తీసుకెళ్తారు, ఇది చెప్పడానికి నా ప్రయత్నం. ఇక్కడికి వచ్చినటువంటి సోదరి మనులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈరోజు లేడీస్కి ట్రైనింగ్, టైలరింగ్ అంతే కదా, ఇదే కదా. అసలు టైలరింగ్ ట్రైనింగ్ అంటే ఏంటి, ఏం నేర్చుకుంటారు మీరు, ఏం నేర్చుకుంటారు? ఆడవాళ్ళు బ్లౌజులు శారీస్ కుట్టుకుంటారు, డ్రెస్సులు కుడతారు మహా అయితే, తర్వాత ఇంకేం కుడతారు, అక్కడికి ఆగిపోద్ది. నేర్చుకుంటారు, శ్రద్ధగా నేర్చుకుంటారులే. అంత మీ మీ ఫేసెస్ చూస్తుంటే యాక్టివ్గా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ట్రైనింగ్ పెట్టేస్తారా, చేరేస్తాం నేర్చుకుందాం అనుకుంటారు. బట్ నేర్చుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తాం, ప్రతి ఒక్కరి మెషిన్ కూడా కొనుక్కుంటాం, ఎంతో కొంత పెట్టి మెషిన్ కొనుక్కుంటాం. దాన్ని ఇంట్లో ఒక మూల తోసేసి దాని మీద ఒక క్లాత్ వేసేసి కప్పేస్తాం. ఇదేనా చేసేది? అదైతే ఈ ట్రైనింగ్ దాకా మనం రావటం ఇక్కడ గ్యాదర్ అవటం ఎందుకమ్మా. అలా కాకుండా ఇంత శ్రమ పడి ఇంతమందిని గ్యాదర్ చేసి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఎస్టాబ్లిష్ చేసేసి మిమ్మల్ని అందరిని పిలిపించి ఒప్పించి మెప్పించి, అంటే ఇంట్లో వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి కదా పలానా ట్రైనింగ్ క్లాస్కి వెళ్తాం, ఇలా చేసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టినందుకు నెక్స్ట్ జరిగే చెప్తున్నాను నేను. ట్రైనింగ్కి మీరు రెగ్యులర్గా రండి, ట్రైనింగ్ నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత మీ స్వయం శక్తి మీద మీరు ఆధారపడి ఆ ట్రైన్ టైలరింగ్లోనే ఉపాధి వెతుక్కునేటట్టుగా ఉండండి. అంటే అంత క్లారిటీగా క్వాలిటీగా మీరు ట్రైనింగ్ నేర్చుకుని అని నా ఉద్దేశం. ఏదో నేర్చుకున్నాను, నేను కూడా నేర్చుకున్నాను. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో మనకి స్టేట్ విభజన అప్పుడు యాభై నాలుగు రోజులు మనకి లీవ్ ఇచ్చారు. మనం సమ్మె చేసాం. సమ్మె చేస్తే ఆ డేస్ని నేను ఎలా ఉపయోగించుకున్నానంటే టైలరింగ్ ఒకటి, డ్రైవింగ్ ఒకటి. నేను కూడా నిరంతర ప్రవాహం, నేనేం ఆగను, మా చంద్రిక గారికి తెలుసు. ఇది ఎందుకంటే మీరు చేయడం వల్ల, మీరు ఒక ప్రోగ్రామ్కి రోజు ట్రైనింగ్కి రావడం వల్ల, గ్యాప్ లేకుండా ట్రైనింగ్కి రావడం వల్ల ఒక డిసిప్లిన్ ఉంటుంది మీకు, ఒక పని మీద గురి ఏర్పడుద్ది.
అందుకే మేడం మిమ్మల్ని పిలిచింది.
గురి ఎప్పుడు ఉంటుంది?
నా వంతుగా ఏదో ఒక పరిష్కార మార్గం కోసం వాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంతమంది మహిళలను చూసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక కుట్టు శిక్షణ కోసం ఇక్కడ వస్తున్నారు. ఎందుకంటే ఎవరినన్నా కనుక అడిగితే మీ భార్య ఏం చేస్తుందంటే ఏం చేయట్లేదంటారు, మీ అమ్మ ఏం చేస్తుంటే ఏం చేయలేదంటారు, మనం ఏం చేయట్లేదా, ఉద్యోగం చేస్తేనే చేస్తున్నట్ట కాదు. ఈ రోజుల్లో హలం బట్టి పొలం దున్నుతున్నారు, కలం బట్టి కవితలు అల్లుతున్నారు, గజ్జెగట్టి డాన్స్ చేస్తున్నారు, గళం వైపు పాట పాడుతున్నారు. ఈరోజు ఆడవాళ్ళు ఎదిగి ప్రవేశించని రంగం అంటూ లేదు. మరి ఇంట్లో గృహిణిని అంతకుముందు మీ అమ్మ ఎవరంటే హౌస్ వైఫ్ అనేవాళ్ళు, ఇప్పుడు దాన్ని మార్చేసాం, హోమ్ మేకర్ అనమాట. పిల్లలకి అది చెప్తూ ఉంటాం అనమాట. ఇంటిని మొత్తం తల్లి లేదా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు సరిదిద్దకపోతే ఏ మగవాడు ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాడు. ఈరోజు ఇక్కడ మీరు కుట్టు శిక్షణా కేంద్రానికి మీకోసం సంస్థ ఏర్పాటు చేసినటువంటి మంచి అవకాశం వినియోగించుకొని, నాకు దిలీప్ గారు చెప్పారు, ఉట్టి నేర్పించడంతో వదిలేయట్లేదమ్మా, వాళ్ళకి ఉపాధి కూడా కల్పిస్తా ఉన్నారు. అది చాలా గ్రేట్. ఊరికనే నేర్పించేసి తర్వాత మిషన్ ఇచ్చేస్తే అది ఇంట్లో పెట్టుకునే ఏమోలో మళ్ళీ వేరే పనులకు మనం వెళ్ళిపోతే అది న్యాయం చేసినట్టు కాదు. మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఉపాధి కల్పిస్తున్నారు. అంటే పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడి మీరు నేర్చుకున్న ఏ నేర్చుకున్నారో వాటి మీద మీకు మీరే ఆ కుట్లు కుట్టి బ్లౌజ్ కావచ్చు, ప్యాంట్ షర్ట్ కావచ్చు, లేదా ఫ్రాక్స్ కావచ్చు, పంజాబీ డ్రెస్సులు కావచ్చు, ఏదేమైనా ఇవన్నీ కూడా మీకు నేర్పిస్తారు. కాబట్టి వీటి మీద ఆర్డర్స్ తెప్పించి మీ అందరూ కూడా ఆ నేర్చుకున్నటువంటి మీ కళను చక్కగా ఉపయోగించి మంచి మంచి మోడల్స్లో మీరు కుట్టేదాన్ని బట్టి మీ అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఆడవాళ్ళు ఇంట్లో ఉదయం నిద్ర లేచినప్పుడు రాత్రి పది గంటల దాకా పనిచేస్తూనే ఉంటాం ఏదో ఒకటి. ఈ నేర్చుకున్నటువంటి ఈ కొత్త అభ్యసనం వల్ల మీరు మీ కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి ఎంతో అవకాశం ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోండి. రెండు, ఇక్కడ కచ్చేరిమిట్ట విషయానికి వస్తే మీరు ఏమైనా అనుకుని ఒక విషయం నాకు చెప్తాను. కచ్చేరిమిట్ట వెంకటేశ్వర స్వామి గుడి ఇవన్నీ అనగానే నాకు తస్లీమా బాన్ అనే అమ్మాయి విషయం గుర్తొస్తుంది. రెండు వేల మూడో సంవత్సరంలో
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.